హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆర్గానిక్ వ్యవసాయం ఆవు గోమూత్రంతో, ఆవు పేడతోటి అనేక రకాలైన ద్రవ్యాలు తయారు చేసి ఎరువుగా వాడుతున్నాం. ఆ ఎరువుతోటి శ్రీగంధం యొక్క వ్యవసాయం జరుగుతుంది ఇక్కడ, ఆర్గానిక్ వ్యవసాయం. లక్షల పెట్టుబడి, కోట్ల ఆదాయం. ఇది చూడండి, 3 సంవత్సరాల మొక్క. అలాగే ఇక్కడ ఇంకో మొక్క ఉంది. అంటే మేము ఇచ్చే ఎరువులు ఆర్గానిక్ ఎరువు వలన, గోమూత్రం వలన, పంచగవ్యం వలన, పంచామృతం వలన మొక్కలు ఎంత ఏపుగా పుష్టిగా ఎదుగుతున్నాయో చూడండి. అందుకనే మీరు మాతోటి కలవండి, మాతో భాగస్వాములు కండి. చూడండి, ఇంత వృద్ధి చేస్తున్నాం మేము ఆర్గానిక్ వ్యవసాయంలో శ్రీగంధం చెట్లు.